Hello friends, ఎలా ఉన్నారు? బాగున్నారా అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. ఇవాళ మా ఇంట్లో నేను capsicum curry వండుతున్నాను, capsicum టమాటో. ఫస్ట్ అయితే capsicum ముక్కల్ని ఇలా కట్ చేసి పెట్టుకున్నాను సన్నగా. తర్వాత పచ్చిమిర్చి ముక్కల్ని అలాగే ఉల్లిపాయలను కూడా ఇలా కట్ చేసి పెట్టుకున్నాను సన్నగా. ఇలా కట్ చేసుకున్న తర్వాత గంజి పెట్టుకొని ఇందులో ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ ఒక పావు వరకు పోసాను. ఆయిల్ పోసి కొంచెం హీట్ ఎక్కాలండి. ఆయిల్ ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనము పోపు గింజలు అయితే వేసుకుందాము. పోపు గింజలు అనేవి కొంచెము వేగాలి. వేగిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా ఉల్లిపాయ ముక్కలు అలాగే పచ్చిమిర్చి ముక్కలు, వాటిని కూడా వేసేసుకోవాలి ఇందులోకి. ఇలా ఇవి వేసుకున్న తర్వాత వీటితో పాటు నేను ఉల్లాకులు కూడా వేసాను. ఆనియన్ లీవ్స్ అంటారు కదా, నేను కూడా వేసాను. వేసి ఒక రెండు నిమిషాలు ఇలా కలపాలండి. కలిపిన తర్వాత కొంచెం గోలుతాయి కదా, గోలినాక ఉప్పు వేయాలి. ఉప్పు ఎందుకంటే కొంచెం త్వరగా గోలుతుందని ఉప్పు వేస్తారు. సో నేనైతే వేసాను. ఇలా రెడ్ కలర్ వచ్చేసింది కదా, వచ్చిన తర్వాత ఇందులోకి కొంచెం పసుపు వేస్తున్నాను, అలాగే అల్లం కూడా వేస్తున్నాను. ఇవి రెండు మిక్స్ అయ్యే వరకు కొంచెము కలపాలండి వీటిని. ఇలా ఇదంతా మిక్స్ అయ్యేలా కలిపిన తర్వాత మనం ఫస్ట్ కట్ చేసి పెట్టుకున్నాం కదా capsicum ముక్కలు, వాటిని కూడా వేసి ఇలా కలపాలి. ఇది మొత్తము మిక్స్ అయ్యేలాగా అంతా కలుపుకోవాలండి. ఇలా అంతా కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ వరకు మూత పెట్టుకొని మగ్గించుకోవాలి ఈ capsicum ముక్కల్ని. ఇలా మగ్గించుకుని మగ్గించుకున్న తర్వాత మనము అంతలోపి టమాటా టమాటాలను అయితే కట్ చేసుకుందాము. ఇలా టమాటాలని ఒక చిన్న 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 ముక్కలుగా కట్ చేశాను. చూసారా, capsicum ఉడికింది కదా. ఇలా ఉడికిన తర్వాత రెండు నిమిషాలు ఇలా కలుపుకొని తర్వాత మనం ఫస్ట్ కట్ చేసి పెట్టుకున్నాం కదా టమాటా ముక్కల్ని, ఆ టమాటా ముక్కల్ని కూడా ఇలా వేసుకొని కలుపుకోవాలి. ఇలా టమాటా ముక్కలు కూడా మొత్తం మిక్స్ అయ్యేలాగా కలపాలి. ఇలా మొత్తం మిక్స్ అయ్యేలాగా కలిపిన తర్వాత ఒక టూ మినిట్స్ మూత పెట్టి మగ్గించాలండి. ఇది మగ్గే వరకు మనము కొన్ని పల్లీలు తీసుకొని, కొన్ని అంటే ఒక సగం కప్పు వరకు పల్లీలు తీసుకొని కాస్త వేగించి తర్వాత గ్రైండర్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకొని పౌడర్ అయితే తీసుకోవాలి. ఇలా ఉడుకుతున్నప్పుడు మనము ఒకసారి కలబెట్టుకున్నాం కదా, కలబెట్టుకున్న తర్వాత ఒక హాఫ్ కప్పు వరకు పల్లి పొడి అనేది నేను తీసుకున్నానండి. చూసారా, ఇలా హాఫ్ కప్పు వరకు పల్లి పొడి తీసుకున్నాను. తీసుకొని ఇందులో వేసి ఈ పౌడర్ అంతా లోపల కూరలోకి మిక్స్ అయ్యేలాగా అంతా ఇలా కలుపుకోవాలి. ఈ పౌడర్ పల్లి పొడి పల్లి పొడి అనేది మొత్తం మిక్స్ అయ్యేలాగా ఇలా కలుపుకోవాలి కూర మొత్తము. ఇలా కలుపుకొని టూ మినిట్స్ మూత పెడితే చూసారా అండి, ఇలా ఆయిల్ అంతా పైకి వచ్చి ఇలా ఉడికిపోయిందో. ఇలా ఉడికిన తర్వాత మనము కొంచెం కారం అయితే వేసుకుందాము. నేను ఒక స్పూన్ వరకు కారం వేసాను.
తర్వాత కొంచెం ఉప్పు కూడా వేసాను. కొంచెం ఉప్పు ముందు కూడా వేసాను కదా, అది సరిపోదు, అందుకని నేను కొంచెం వేసాను. వేసుకొని ఇలా కలుపుకొని రెండు నిమిషాలు మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకున్న తర్వాత ఆయిల్ అంతా పైకి వచ్చి బాగా ఉడుకుతుంది కదా. ఉడికిన తర్వాత మనం కొత్తిమీర వేసి గ్యాస్ ఆఫ్ చేసుకుంటే అయిపోతుందండి. టేస్టీ టేస్టీ క్యాప్సికమ్ కూర రెడీ అవుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుందండి క్యాప్సికమ్ కూర, చాలా హెల్తీ కూడా. సో ఫ్రెండ్స్, ఎలా ఉంది వీడియో, మీకు నచ్చిందా? నచ్చితే ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video. మీరు కూడా ట్రై చేయండి. Thank you friends.